Kadapa జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జరిగిన ఒక సంఘటన ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. Kadapa టీడీపీ MLA Madhavi Reddy జిల్లా కలెక్టర్ జేసీలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వేడుకల్లో ప్రోటోకాల్ విషయంలో జరిగిన పొరపాటు కారణంగా ఆమె అలిగి వేడుకల నుంచి వెనుతిరిగారు. కడప పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా మంత్రి Farooq, collector Cherukuri Sridhar, S P Ashok Kumar, J C Aditi Singh పాల్గొన్నారు. అయితే ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ వేయకపోవడంపై ఆమె తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేలకు వేదికపై అనుమతి లేదని అధికారులు చెప్పినా ఆమె వినిపించుకోలేదు. వేడుకల ప్రారంభంలో MLA Madhavi Reddy వేదికపైకి రావాలని జిల్లా కలెక్టర్ కోరారు. కానీ ఆమె తిరస్కరించడంతో వేదిక ముందు కూర్చోమని కోరారు. దీనిపై ఆగ్రహించిన మాధవిరెడ్డి దాదాపు అరగంట పాటు నిలబడి ఆ తర్వాత అక్కడి నుంచి వెనుతిరిగారు. ఈ సంఘటన వేడుకల్లో పాల్గొన్న వారందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సందర్భంగా మాధవిరెడ్డి జేసీ Aditi Singh పై ఆగ్రహం వ్యక్తం చేయడం, ఆమెను గుడ్లు ఉరిమి చూడడం కూడా చర్చనీయాంశమైంది. ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యే ప్రోటోకాల్ విషయంలో పట్టుబడ్డం, వేడుకల నుంచి అలిగి వెళ్లడంపై పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు.
పడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్ ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటమాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు. ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్ గా వి శివప్రసాద్ గారు P C three one seven two, అలాగే డి శ్రీనివాసులు గారు P C two nine nine one గారు వ్యవహరిస్తున్నారు. Dog walk to cross. మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ తల్లిదండ్రులతో కూడా అభినందించండి.
మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.